మందుబాబులం మేము ఆగలేకపోయాము సారు, మద్యం సీసాలతో ఉడాయింపు. కళ్ళ ముందు మద్యం సీసాలు కనిపిస్తుంటే మందుబాబులకు కిక్కెక్కింది. ఇక ఆగలేకపోయారు. వివరాల్లోకి వెళ్తే, సార్వత్రిక ఎన్నికల సమయంలో గుంటూరులో జిల్లావ్యాప్తంగా 50 లక్షల విలువ చేసే 24,031 మద్యం సీసాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సోమవారం జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నల్లచెరువులోని డంపింగ్ యార్డులో మద్యం సీసాలను ధ్వంసం చేయడం ప్రారంభించారు. దీంతో యార్డు పరిసరాల్లో మందుబాబులకు ప్రాణం పోయినంత పనైంది. ఎప్పుడు వాటిని తీసుకొని పారిపోదామని ఎదురు చూశారు. సాధారణంగా రోడ్ రోలర్తో సీసాలను ధ్వంసం చేస్తుంటారు. అలాంటిది ఈసారి పొక్లైన్ తీసుకురావడంతో సీసాలను పగలగొట్టడానికి సమయం పట్టింది. వాటిని ధ్వంసం చేయడం ప్రారంభించిన కొద్దిసేపటికి ఉన్నతాధికారులు బయలుదేరి వెళ్ళిపోయారు. దీన్ని అవకాశంగా తీసుకున్న మందుబాబులు ఒక్కసారిగా గుంపులుగా అక్కడ చేరుకున్నారు. పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించినా వారి ముందే సీసాలు ఎత్తుకెళ్లారు. బాటిళ్లను పగలగొడుతుంటే చూస్తూ ఆగలేకపోయాం సార్ అని కొందరు మందుబాబులు పోలీసులతో పేర్కొనడం గమనార్హం.